Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి 2024 సంవత్సరం ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 నెలల్లో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో ఏ తారీఖులు కలిసి వస్తాయి, అలాగే ఏ ఏ తారీఖులలో ప్రతికూల ఫలితాలు ఉంటాయనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు 2024 సంవత్సరం ఆగస్టు నెలలో ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకి కూడా ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండడం, వారు రాసిన పోటీ పరీక్షల్లో మంచి మార్కులను సాధిస్తారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి ఆగస్టు నెల 3వ తారీఖు అలాగే 9వ తారీఖు అనుకూలంగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెలలో కూడా అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో ప్రారంభించిన ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో తమ ఇంట్లో ఉన్న స్త్రీల యొక్క అనారోగ్య సమస్యల కారణంగా డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండడం వల్ల వారు కోరుకున్న ప్రదేశానికి వారి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవుతుంది. అలాగే ఈ రాశి వారికి సెప్టెంబర్ నెల 7వ తారీఖు అలాగే 9వ తారీఖు మరియు 16వ తారీఖులు వీరికి బాగా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఈ సమయంలో గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. కానీ తమ తోటి ఉద్యోగులతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులు కూడా ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి 2024వ సంవత్సరం అక్టోబర్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు ఈ సమయంలో ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా బాగా ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే మీరు మాట్లాడే విధానం వల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో భూ సంబంధిత వ్యవహారాలలో నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మీ స్నేహితులు చేసే సహాయం కారణంగా వాటి నుంచి బయటపడతారు. అంతేకాకుండా వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో 22, 23, 28, 29 ఈ తేదీలలో మీకు ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఎటువంటి పనిని ప్రారంభించకపోవడమే మంచిది. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలను చదువుకోవాలి. అంతేకాకుండా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.